హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ఈ పింఛన్లకు సంబంధించి మళ్ళా వీళ్ళకు టెన్షన్ స్టార్ట్ అయింది. 2-3 రోజులు అయింది పింఛన్ తీసుకొని. 1వ తారీఖు పింఛన్ తీసుకున్నారు. మరి పింఛన్లు మళ్ళీ ఏంది సార్, ఈ వెరిఫికేషన్ ఏంది, ఇదేంది, ఇదంతా కూడా ఏం చేయబోతున్నారు ఏంటి అనేది వాళ్ళకు స్టార్ట్ అయింది. అంటే వారం క్రితం వరకు కూడా అసలు పింఛన్ వస్తుందో రాదో, ఎట్లా సార్ అది ఇది అని చెప్పి రకరకాలుగా వాళ్ళు కామెంట్స్ పెడతా రావడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మళ్ళా ఈ నెల ఏంటి, ఈ నెల ఏంటి, అసలు ఇంకా 3 రోజులు 4 రోజులు గడిచిపోతుంది కదా, ఏంటి అప్డేట్ ఉందా ఏంది అని అంటూ కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ నేను మీకు చెప్తాను. చూడండి. శివానాయక్ అంట, అతను వచ్చి, సార్ నాకు పాత సాధారణ సర్టిఫికేట్లో 80% ఉంది, బట్ ఇప్పుడు 54% వేశారు సార్. ఇప్పుడు నాకు 6,000 ఇస్తారా లేక 4,000 6,000కు మారుస్తారా 4,000కు మారుస్తారా సార్, నాకు కొంచెం చెప్పండి అని అంటూ కూడా పెట్టాడు. సార్ మీకు ఆల్రెడీ ఇప్పుడు ఎంత ఇస్తున్నారో 84% అంటే నాకు తెలిసి 15,000 ఇచ్చుండొచ్చు మీకు, అంటే ఆల్మోస్ట్ 75% దాటింది కాబట్టి. బట్ మీకు ఇప్పుడే మీకు నిర్ధారణ చేయరు, ఎందుకంటే మళ్ళీ హెల్త్ చెకప్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఇవన్నీ అయిన తర్వాతనే మీకు 54% వేశారని చెప్పి మీరు చెప్తున్నారు. కానీ మీకు ఎంతవరకు అంగవైకల్యం ఉండదనేది మరోసారి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే ప్రభుత్వ అధికారులు మీకు చేస్తారు. మీరు టెన్షన్ పడద్దండి. ఖచ్చితంగా 4,000 రాదు, 4,000 100% రాదు. ఒకవేళ మీకు నాకు 84% అంటే మీకు 100% ఇప్పుడు 15,000 వస్తూ ఉంటుంది. ఆ 15,000 కూడా ఈ నెల వచ్చి ఉండొచ్చు మీకు. బట్ అది మీరు కరెక్ట్గా అక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి ఆ 6,000 రూపాయలు అనేది ఒకవేళ 54% అయితే ఖచ్చితంగా మీకు 6,000 రూపాయలు వస్తుంది. అదే కానీ అయితే, ఎందుకంటే మళ్ళీ హెల్త్ చెకప్లు చేస్తారు కాబట్టి మీకు ఇంకా పెరగచ్చు, లేదంటే తగ్గచ్చు. ఇప్పుడున్న నామ్స్ ప్రకారం 100% పెరగాలనే పెరుగుతుంది అనేది నాకున్నటువంటి అంచనా. ఎందుకంటే 54% అంటే అంత ఆషామాషి విషయం కాదు కాబట్టి మీకు మంచిగా జరుగుతుంది. కాస్త ఓపిక పట్టండి. మరోసారి హెల్త్ చెకప్ మాత్రం అప్లై చేసుకోండి. ఒకవేళ అప్లై చేసుకోకపోతే మీకు సంబంధించినటువంటి కలెక్టర్ కార్యాలయాల వద్దకు వెళ్ళి కనీసం మీరు ముందుగానే ఒక లెటర్ రాసి, సార్ ఇట్లా నేను హెల్త్ చెకప్లకి నేను ఆ సందర్భంలో నేను అప్లై చేసుకోలేదు, బట్ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి నేను మీకు అర్జీ పెట్టుకుంటున్నానని చెప్పి అర్జీ అయినా పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొంతమంది పెట్టారు, సార్ మేము చాలామంది వికలాంగులు ఉన్నాం, ఎవరైనా బాలు అంట.
మీకు మీ వీడియో ఎప్పుడు వస్తుందా అని కూడా ఎదురు చూస్తుంటాం. మేము చాలా వీడియోలు చూసి విసిగిపోయాం. మీరు ఒక్కరు మాత్రమే మంచిగా వీడియో వివరంగా అర్థవంతంగా చెబుతున్నారు. అలాగే వికలాంగుల పట్ల కూడా చాలా సానుభూతి వ్యక్తం చేస్తున్నారు మీరు. మీకు చాలా ధన్యవాదాలు సార్. మేము మీ వీడియో తప్ప వేరే వీడియో అనేది అసలు చూడట్లేదు. మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాను సార్. మా కోసం దయ ఉంచి మరిన్ని వివరాలు సేకరించి అలాగే మేము పెట్టే కామెంట్స్ను కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. జర్నలిజం అనేది ఒక అవకాశం మాకు, అది ఒక వరంగా దాని ద్వారా మీరు ప్రభుత్వ పెద్దలకి మా గోడు మీ ద్వారా విన్నవించేలా చేస్తారని చాలా చాలా ఆశతో ఎదురు ఎదురు చూస్తున్నాను సార్. నాకు 2010 నుంచి 10లో సర్టిఫికేట్ వచ్చింది. 2004లో వెరిఫికేషన్ మొదలుపెట్టి ఎంతవరకు కరెక్ట్ చేశారు సార్? జగన్ గవర్నమెంట్లో, కిందటి గవర్నమెంట్లో జరుగును తక్కువ వల్ల 15 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను సార్. 40, 50, 60కి కుదిరించే ఎంతవరకు న్యాయం సార్? పర్సంటేజ్లు న్యాయం సార్. మా తరపున దయ ఉంచి మీరు ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు చేరేలాగా చేయండి sir. Thank you sir, thank you very much. ఎంత హార్ట్ఫుల్గా పెట్టాడు చూడండి ఇతను పాపం మెసేజ్. నేను ఇంతవరకు చదవలేదు దీన్ని. బాలు అండ్రే అంట. తను ఎక్కడి నుంచో పెట్టాడు, 24 అవర్స్ ముందు పెట్టాడు పాపము. చాలా thanks అండి. మీరు నా పైన ఉన్నటువంటి నమ్మకంతో మీరు ఆ వర్డ్స్ వాడారు. ఖచ్చితంగా నా వల్ల అయిన సపోర్టు, ఎందుకంటే ప్రభుత్వానికి, ప్రజలకి, అంటే మీలాంటి పేదలకి అందరికీ కూడా ఒక వారధిగానే మా జర్నలిజం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఎవరికో ఎవరికో భజన అయితే చేయము. 100% ఉండింది ఉన్నట్టు చెప్పేస్తాము. మీ సమస్యలు ఇప్పుడు కొనసాగుతున్నాయి కాబట్టి మేము కూడా దీన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వ పెద్దలు కూడా మీలాంటి వారికి అందరికీ కూడా ఏమి చేస్తే వీళ్ళకు శాశ్వతంగా వీళ్ళు అంటే మంచిగా వాళ్ళు వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే ఆలోచనతో వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. అందువల్లనే పింఛన్ని ఎక్కడా కూడా హోల్డ్ చేయకుండా, పింఛన్ విషయంలో ఎక్కడా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ముఖ్యంగా దివ్యాంగులకి సంబంధించి తీసుకోకుండా వాళ్ళు ఈ 3-4 నెలల నుంచి కూడా పింఛన్లు ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీలాంటి వాళ్ళకి అందరికీ కూడా మంచే జరుగుతుందని మాకు కూడా నమ్మకం ఉంది. 100% జరుగుతుంది. చూద్దాం మరి ఈ నిర్ణయాలు దీంట్లో కొన్ని పొరపాట్లు జరిగిన కారణంగా మీలాంటి వాళ్ళు ఈ రకంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చూద్దాం ఏం జరుగుతుందో. మంచిగా జరుగుతుంది 100%. మీరు మాత్రం ఆందోళన, ఆవేదన మాత్రం మీరు వ్యక్తం బాధపడబాకండి. చూద్దాం. బాలాజీ గారంట, సార్ నమస్తే, I am 64 years old. మరి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఆప్షన్స్ ఇవ్వలేదు సార్ ఈ గవర్నమెంట్.
వచ్చి ఇస్తారా sir? Please reply to answer. నేను లాస్ట్ గవర్నమెంట్లో 2023 డిసెంబర్లో అప్లై చేశాను, ఎలక్షన్స్ కోడ్ వల్ల ఆగాయి. ఖచ్చితంగా ఇస్తారు సార్, దాని మీదనే ఉన్నారు ఖచ్చితంగా 100%. ఎందుకంటే ఈ ఉన్నటువంటి పాత వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ కొన్ని నడుస్తున్నాయి కాబట్టి కొంచెం దానివల్ల పెండింగ్ పెట్టారు. మీకు 100% వస్తుంది అతి త్వరలోనే, బహుశా ఈ నెలలోనే కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని బట్టి మీరు కొంచెం మీకు దగ్గరలోని సచివాలయాలకు సంబంధించిన స్టాఫ్తో టచ్లో ఉండండి, లేదంటే ఎంపీడీఓ ఆఫీస్ కాడికి కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తూ కనుక్కుంటూ ఉండండి. ముందుగా అయితే ఒక అర్జీ రాసి మాత్రం మీ ఎలిజిబిలిటీకి సంబంధించి మాత్రం సచివాలయం స్టాఫ్ దగ్గర మాత్రం ఇచ్చి పెట్టండి. ఇట్లా చాలామంది పెట్టారండి. ఇంక ఇవన్నీ పాపం వాళ్ళ బాధలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. రేపు కూడా ఇంకొన్ని కామెంట్స్ చదువుతాను. సో అన్నీ ఒకే రోజు చాలా ఉన్నాయి, దాదాపుగా ఒక 100-150 వరకు ఉన్నాయి. మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది, మీరు ఎవరు అధైర్యపడద్దు, ఆందోళన వ్యక్తం చేయొద్దు. మీరు ఆందోళన అధైర్యపడి ఇంట్లో వాళ్ళని కంగారు పెట్టద్దు, బాధపడద్దండి. 100% మీకు అందరికీ మంచి జరుగుతుంది. అప్పటి వరకు మాలాంటి జర్నలిస్టులు కూడా ప్రభుత్వానికి మీకు సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. 100% అనేది మంచిగా జరుగుతుంది అనేది నా సొంత అభిప్రాయం కూడా. చూద్దాం.